బెట్టింగు, మట్కా, బ్రాందీ షాపులపై శ్రీరాం ఉక్కుపాదం. అందుకే బదిలీ వేటు. మంగళగిరిలో మొకాం వేసి పట్టుబట్టి బదిలీ చేపించిన ప్రొద్దుటూరి ప్రజాప్రతినిధి. ఖాకీపై కసి తీర్చుకున్న ఖద్దరంటూ రాష్ట్రవ్యాప్తంగా సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతున్న అంశం. సిఐ శ్రీరాం ఎక్కడ పనిచేసినా సంచలనమే అని చెప్పవచ్చు. గతంలో ఆదోనిలో పనిచేసిన శ్రీరాం 80 లక్షల బెట్టింగ్ సొమ్మును పట్టుకుని రాష్ట్రవ్యాప్తంగా సంచలనంగా మారారు. ఇప్పుడు ప్రొద్దుటూరులో సీఐగా బాధ్యతలు చేపట్టిన 40 రోజుల వ్యవధిలోనే మట్కా, బెట్టింగ్ దాన్ల గుండెల్లో రైళ్లు పరిగెత్తించారు. దాని ఫలితమే 18 ఏళ్ల సర్వీసులో 30 బదిలీలు. ఇక వివరాల్లోకి వెళితే, అతను సిన్సియర్ పోలీస్ ఆఫీసర్. చట్టం ముందు అందరూ సమానమే అని నమ్మే వ్యక్తి. అసాంఘిక శక్తుల సింహస్వప్నం. కానీ అదే నిజాయితీ ఇప్పుడు ఆయనకు శాపంగా మారిందా? ప్రొద్దుటూరు వన్ టౌన్ సీఐ శ్రీరాం బదిలీ ఇప్పుడు రాష్ట్రవ్యాప్తంగా హాట్ టాపిక్ అవుతోంది. శ్రీరాం సర్వీసులో రికార్డు స్థాయి బదిలీలు. 2007లో ముదిగుబ్బ ట్రైనీ ఎస్ఐగా కెరీర్ ప్రారంభించిన శ్రీరాం సర్వీసులో రికార్డు. ఈ 18 ఏళ్ల ప్రయాణంలో ఏకంగా 30 సార్లు బదిలీ అయ్యారు. అంటే సగటున ప్రతి 7-8 నెలలకు ఒకసారి ఆయనకు ప్యాకింగ్ తప్పడం లేదు. డిసెంబర్ 18న బాధ్యతలు చేపట్టిన ఆయన కేవలం 40 రోజుల్లోనే పట్టణంలో అసాంఘిక శక్తుల ఆట కట్టించారు. పేకాట శిబిరాలు, అక్రమ కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపారు. ఆయన దూకుడు చూసి బెంబేలెత్తిన కొందరు రాజకీయ నేతలు తమ పప్పులు ఉడకవని భావించి తెరవెనుక చక్రం తిప్పారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఫలితంగా నెల తిరగకముందే ఆయన స్థానంలో టీవీ కొండారెడ్డిని నియమిస్తూ ఉత్తర్వులు వచ్చాయి. నిజాయితీగా ఉంటే నిలవనివ్వరా, చట్టాన్ని గౌరవిస్తే బదిలీవేట వేస్తారా అని ఇప్పుడు ప్రజలు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. సిఐ శ్రీరాం తన సర్వీసులో కందుకూరు, పుట్టపర్తి, రాయదుర్గం నుంచి మొన్నటి ఆదోని, కర్నూలు, కాళహస్తి వరకు ఎక్కడ పనిచేసినా స్ట్రెయిట్ ఫార్వర్డ్ ఆఫీసర్గా ముద్ర వేసుకున్నారు. కానీ రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గని తత్వమే ఆయన్ని ఒకే చోట ఉండనివ్వడం లేదు. ఒక అధికారిని బదిలీ చేయటం ప్రభుత్వానికి నిమిషం పని కావచ్చు. కానీ ఒక నిజాయితీగల ఆఫీసర్ని పదే పదే మార్చటం వల్ల ప్రజల్లో వ్యవస్థపై నమ్మకం సడలుతుందనేది వాస్తవం. శ్రీరాం బదిలీపై పట్టణవాసులు భగ్గుమంటున్నారు. ఖాకీ డ్రెస్సులో ఉన్న నిజాయితీపై ఖద్దర్ చొక్కాల కక్ష సాధింపు ఎంతవరకు సమంజసం?
సర్కిల్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి శ్రీరామ్ కరెక్ట్గా 36-37 రోజుల కల్లా బదిలీ. అంతే, ఒక నెల తిరగతలకే బదిలీ చేయించినాడు. ఈయనకంటే ముందు ఆ స్టేషన్లో తిమ్మారెడ్డి అనే ఒక సిఐ ఉన్నాడు, తిమ్మారెడ్డి గారు. ఆయన్ను బదిలీ చేసినాడు. ఆయన్ను బదిలీ చేసేదానికి కారణం ఏమంటే, ఒక బంగారు వ్యాపారస్తుని యొక్క విషయములో చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడని. అదే ఒక బంగారంగడి వ్యాపారస్తుడు బాకీ ఉండాడని చెప్పి బాకీ ఇచ్చినవాడు కోట్ల రూపాయలు బాకీ ఇచ్చినవాడు ఫిర్యాదు చేస్తే ఆ బాకీని రాబట్టే క్రమంలో కేసు నమోదు చేసి పోలీస్ స్టేషన్లో విచారించకుండా వేరే ప్రత్యేకమైనటువంటి ప్రదేశంలో విచారించడం అనేది పోలీసు వాళ్ళు చట్టాన్ని తన చేతుల్లోకి తను తీసుకున్నారు అని ఆయన అభియోగం.
ఇంతే. తిమ్మారెడ్డి అనే ఒక సిఐ గారు చట్టాన్ని తన చేతుల్లోకి తీసుకున్నాడని చెప్పి ఆయన్ను ట్రాన్స్ఫర్ చేయించినాడు. పెద్ద పెద్దగా మాట్లాడినాడు అప్పుడు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలను ఉద్దేశించి ప్రెస్ ముందుకు వచ్చి చాలా చాలా అన్నా హజారేలాగా మాట్లాడినాడు, భారతీయులాగా మాట్లాడినాడు, చాలా శుద్ధపూస మాటలని చెప్పినాడు. ఆయన జనరల్గా ఆయనకు అలవాటే అది, చాలా శుద్ధపూస మాటలు చెప్పేది, నీతిపరమైన మాటలు చెప్పేది. ఏమైనా మాట్లాడితే సోల్జర్స్ అంటాడు, మిలిటరీ అంటాడు, హిమాలయ పర్వతాలు అంటాడు. మళ్ళీ ప్రొద్దుటూరుకు వచ్చి సబ్ రిజిస్టర్ ఆఫీసులో పోయి వెంకటేశ్వర స్వామి పటం పెట్టి ప్రమాణం చేయండి, లంచం తీసుకోవద్దని చెప్తాడు. గవర్నమెంట్ హాస్పిటల్లో పోయి లంచం తీసుకోవద్దని ఉద్యోగస్తులను ప్రమాణం చేయంటాడు. మరి తిమ్మారెడ్డి బదిలీ అయిన తర్వాత మళ్ళీ ఈయన ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళందరూ లంచగొండులు, అంతా అవినీతి పరులే, వీళ్ళందరినీ మార్చండి అని చెప్పి మాట్లాడినాడు. అసెంబ్లీలో పోయి మాట్లాడినాడు మళ్ళా ఈ పెద్ద మనిషి, ప్రొద్దుటూరులో ఉండే పోలీసు వాళ్ళంతా తప్పుడు మనుషులు, అధికారులు లంచగొండులు, డిఎస్పి చాలా బాధ్యత రాహిత్యంగా నిర్లక్ష్యంగా ఉంది, వీళ్ళందరినీ మార్చాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడినాడు. డిఐజీ ప్రవీణ్ కుమార్ గారిని కూడా టార్గెట్ చేసి మాట్లాడినాడు ఈ బంగారంగడి వ్యాపారస్తుని విషయంలో. ఇవన్నీ జరిగిన తర్వాత సరేలేబ్బా మన అధికార పార్టీ మన ఎమ్మెల్యే కదా బాధపడుతున్నాడు అని చెప్పి అందరినీ మార్చేసినారు. ప్రొద్దుటూరులో ముగ్గురు సీఏలు ఒకటేసారి మార్చినారు. తిమ్మారెడ్డి సంఘటన జరిగిన తర్వాత, ఆయన అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత, డిఐజీ గారిని టార్గెట్ చేసి మాట్లాడిన తర్వాత, పోలీసు వాళ్ళంతా లంచగొండులు అవినీతి పరులను మాట్లాడిన తర్వాత మార్చినారు. ఆ మార్చిన క్రమంలో 2 టౌన్కు విశ్వనాథ్ అనుకుంటా, 3 టౌన్కు రామాంజనేయుడు అనే ఒక ఆయన, 1 టౌన్కు శ్రీరామ్, ముగ్గురిని ఒకటేసారి వేసినారు. ఇప్పుడు ఈయనను కూడా 35 రోజులైతే మార్చినాడు. ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం ఏంటంటే, 30 రోజులకే ఈ సిఐని మార్చాల్సిన అవసరం వరదరాజురెడ్డికి ఏమొచ్చింది? నిజాయితీగా పనిచేస్తున్నాడు కదా ఈ సిఐ, ఎవరితో లంచాలు తీసుకోలేదు కదా, బ్రాందీ షాపులు 10 గంటలకు తెరచాల్సి ఉంటే ఉదయం 10 గంటలకే తెరిపిస్తున్నాడు, రాత్రి 10 గంటలకు ముయ్యాల్సి ఉంటే 10 గంటలకే ముగిస్తున్నాడు, బ్రాందీ షాపులలో తాపకూడదంటే తాపకుండా చర్యలు తీసుకున్నాడు, బ్రాందీ షాపులకు బయట ఓపెన్ ప్లేసులో కూర్చొని ఇష్టానుసారం వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడోళ్ళు పోతేనే తాగి ఒంటికి పోసుకుంటూ వాళ్ళు ఇష్టానుసారం చేస్తుంటే అవన్నీ బంద్ అయిపోయాయి. రాత్రి 12 వరకు ఆ సిఐ ఈ బైపాస్ రోడ్డు అమ్మడి గస్తీ తిరిగేవాడు. ఏడైనా ఎవరైనా మందు తాగుతానే, బంగ్యాకు తాగుతానే బూట్కాలతో కొట్టేవాడు. యువకులు డ్రగ్స్కి అలవాటు పడకుండా జాగ్రత్తలు వహించేవాడు. మట్కా వాళ్ళను, గుట్కా వాళ్ళను, క్రికెట్ వాళ్ళందరినీ పిలిపించి వార్నింగ్ ఇచ్చినాడు. రౌడీ షీటర్లు పిలిపించి వార్నింగ్ ఇచ్చినాడు. ఈ పార్టీ ఆ పార్టీ లేకుండా నిష్పక్షపాతంగానే ప్రవర్తించినాడు.
దీంట్లో వరదరాడి సంబంధించిన కొంతమంది క్రికెట్ బుకీలు పోలే, వాళ్ళ కోసం వేట ప్రారంభమైంది. వరదాడి సంబంధించిన బ్రాంతి షాపులు 10 గంటల తర్వాత తెరిచి తీసుకుపోయి లోపలేసినాడు. వాళ్ళు పోయి మళ్ళీ మొరపెట్టుకున్నారు. అందరూ కలిసి మేము బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోవాలంటే సిఐ శ్రీరామ్ అడ్డపడుతున్నాడు, ఆయన పరిధిలో 6 బ్రాంతి షాపులు ఒక బార్ ఉంది, మేము ఇబ్బంది పడుతున్నాం, ప్రొద్దుటూరు టౌన్లో మాత్రం యథేచ్ఛగా అమ్ముకుంటున్నారు. క్రికెట్ బుకీలంతా పోయి మొరపెట్టుకున్నారు, ఇటైతే మేము ఇబ్బంది పడతాము అని చెప్పి, మంగతే ఆడిపించే వాళ్ళు పోయి ఇబ్బంది పడతాము అని చెప్పుకున్నారు. రేపు మున్సిపల్ ఎలక్షన్లు వచ్చే మనం గెలిచలేము అని చెప్పుకున్నారు. ఈ సిఐ ఉంటే నిష్పక్షపాతంగా ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఎన్నికలు జరుపుతాడు. ప్రజాస్వామ్య ప్రకారం ఎన్నికలు జరిపితే మన పార్టీకి చెడపేరుంది, వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుంది. దురదృష్టవశాత్తు వన్ టౌన్ పరిధిలోనే ఎక్కువ మున్సిపల్ స్థానాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటే ఇమ్మీడియట్గా మారుస్తామని చెప్పినాడు. డిఐజీ దగ్గరికి పోయినాడు అబ్బా కొడుకులు ఇద్దరు ఒక 20 రోజుల కిందట. ఇది మీకు ఎవరికి తెలియదు. డిఐజీని టార్గెట్ చేసి మాట్లాడినాడు. ఎప్పుడైతే జార్జి క్లబ్ మీద దాడు చేసి పోలీసు వాళ్ళు మూత వేయించినారో అప్పుడు వరదరాడికి, వరదరాడి కుమారుని కొండారెడ్డికి అర్థమైంది, పోలీసు వాళ్ళు నిజాయితీగా నిష్పక్షపాతంగా పనిచేస్తున్నారు మా నాయన మాట్లాడిన మాటల వల్ల అని చెప్పి కాళ్ళ బేరానికి అబ్బా కొడుకులు కలిసి 20 రోజుల కిందట డిఐజీని కలిసినారు. నేను చెప్పేది అబద్ధమైతే వాళ్ళు స్టేట్మెంట్ ఇమ్మను, పోలీసు కలిసలేదేమో, సీసీ కెమెరాలో చూడమను, పోయి కలిసినారు ఇద్దరే కాలబేరానికి. అసెంబ్లీలో మాత్రం బీరాలు వీకినాడు. 20 రోజుల తర్వాత కాలబేరానికి పోయి చెప్పుకున్నాడు. ఏమని? వన్ టౌన్లో ఉండే సిఐ శ్రీరామును మార్చండి స్వామి, మేము ఇబ్బంది పడతాం, రేపు ఎలక్షన్లో గెలిచలేం, మా బ్రాంతి షాపులు తెల్లవారులు అమ్ముకోలేం, మా క్రికెట్ బుక్కీలు వ్యాపారం చేసుకోలేరు, మా మంగతాయి ఆడిపించుకునే వాళ్ళు చేసుకోలేరు, ఇవన్నీ మా వాళ్ళకి కష్టమవుతుంది, మా ఆదాయాలు దెబ్బతింటాయని చెప్పి మొరపెట్టుకుంటే చూద్దాంలే అని చెప్పినాడు ఆయన. ఈయన చూద్దాంలే అని చెప్పినాడని చెప్పి మళ్ళీ లోకేష్ దగ్గరికి పోయి మొరపెట్టుకొని, నేను శ్రీరామ్ మంచి ఆఫీసర్ అని చెప్పి ప్రశంసించినా కదా నిజాయితీగా, అది చూపించుకొని వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే ప్రశంసిస్తున్నాడంటే ఇతను మనవాడా కాదా అని చూపించుకొని మార్చండి అన్నారు. మార్చినారు. అంటే ఏమి సంకేతం ఇస్తున్నావు ప్రజలకు ఎమ్మెల్యే గారు? ఏమి సందేశం ఇస్తున్నావు? 6 బ్రాందీ షాపులకు ఒక బారుకు సంబంధించినటువంటి లంచం 2,30,000 రూపాయలు ప్రతి నెల సీఐకి ఇచ్చేటప్పుడు తీసుకొని పోతే తిరస్కరించినందుక, బ్రాందీ షాపులు ఆడంటే ఆడ తాగనీయకుండా ఆపినందుక, తెల్లవారులు బ్రాందీ షాపులు తెరసకుండా నిబంధనల ప్రకారం 10 గంటలకు తెరిచి 10 గంటలకు మూపించినందుక, డ్రగ్స్ను అరికట్టే ప్రయత్నం చేసినందుక, ఆడవాళ్ళ యొక్క ఆత్మగౌరవాన్ని, మానాన్ని, ప్రాణాన్ని కాపాడుతా తగు చర్యలు తీసుకునేందుక, 12 గంటల వరకు గస్తీ తిరుగుతా జాగ్రత్తగా ఉండేందుక, నిష్పక్షపాతంగా నిజాయితీగా పనిచేసినందుక. మరి ఇంక నిష్పక్షపాతంగా నిజాయితీగా లంచం తీసుకోకుండా సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే ట్రాన్స్ఫర్ చేయించేటప్పుడు మరి ఇంకా సబ్ రిజిస్టర్ ఆఫీసులో పోయి ఎందుకు ప్రమాణం చేయమన్నావు లంచం తీసుకోకుండా? గవర్నమెంట్.